కంటిగా
రెండు వేల రెండు కోటిందో రెండు కోటిందా
ఎన్నడు
బయట వేతుంది పక్కన కోటిందో పక్కన కోటిందా
బయట పక్కన కోటిందో పక్కన కోటిందో
గజసూలమ్మ ఎత్తబడినాదా ఎత్తబడినాదా
గజతోలమ్మ ఎత్తపడినాదా ఎత్తపడినాదా
మూడు కార్యక్రమం ఎప్పగోతుందో ఎప్పగోతుందా
మూడకాలతో ఎప్పుడు చూసిందో ఎప్పుడు చూసిందా
ఏ వయదేవిష్ణుని పదమదేచిందా పదమదేచిందా.
వాయదే విష్ణునే భగవం చేసిందా భగవం చేసిందా.
ఆయన మహాతల్లి యాది పరశక్తి ఆ యాది విష్ణుడు ఎప్పుడైతే పొందలేని ఉన్నాడో మరలా మూడో నేత్రం తెరిచి ఆది విష్ణుని కూడా భస్మం చేసేసింది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ భస్మం చేసింది. ఆ ఆ
అవునా? ఆ మహాతల్లి మరలా ఏమనుకుందంటే, అరే ముగ్గురులో ఇద్దరు పోయారు, ఇంకా ఒక్కడు మిగిలాడు.
ఆ ఓయ్ ఇంకా ఒక్కడున్నారు. ఆ
ఆడు కూడా పొందను అన్నాడు అంటే
వీళ్ళిద్దరికి పట్టిన గది ఆడు కూడా పడుతుంది.
ఆడు కూడా ఏ గతి పడతాదని మహాతల్లి ఆది పరశక్తి చక్కగా చివరిసారిగా కైలాసపట్నం వెళతా ఉంది.
ఆ ఆ ఆ ఆ ఎలాగా ఓయ్
ఎలాగంటే, నాయన అమ్మ కైలాసపట్నాలు బయలుదేరినాదా,
కైలాసపట్నాల బయలుదేరినాదా
ఊరు ఊరు మంట తెత్తుల్లో
ఓరవరమండ జగ్గుళ్ళకుంది
ఏ బుజ్జగా బండికి నాకు దాటే ఒరే వల్ల మళ్ళీ దాటి ఊళ్ళని దాడు ఒరే జలక చేరు దాటి చేరని దాడా
అంతగా బండిన కొరగలు దాటి ఒళ్ళు మళ్ళో దాటి ఒళ్ళని దాటి చరగదేలు దాటి చీరని దాటి
ఏ ఓర ఓర మన తెత్తుల్లో దొండు ఒరే కొండలే దాటింది కోనలే దాడు ఒరే కైలాస పట్నాలు ఎదురు చేరినాదా, ఒరే కైలాస పట్నాలు దక్కొచ్చినాడు.
ఓరవరమండ గుత్తుల్లుతుంది కొండలు దాటింది కోనలు దాటి కైలాసపట్నాల దర్శిరి నాదా కైలాసపట్నాల దక్కొచ్చినాది.
ఒరే వాయాద శంకరుని కళ్ళ పోదిందా, ఒరే ఏమన్నా పలికింది వాయాద చెప్తూ ఒరే ఊరరే శంకర యాద శంకర
వాయాది శంకరుని కళ్ళ చూసిందా ఏమన్నా పలికిందా వాయాది చెప్తూ ఓరోరు శంకర శంకర
కామాల చూస్తేనే పుట్టుకొచ్చాయు ఒరే వందరా నాతోటి వందగలిగినమా ఒరే కట్టర మెల్లన తాళి కట్టారే ఒరే ఎడరా నాతోని ఆడగలిగినమా ఒరే ఎంతాన పలికింది వాయాద చెప్తూ ఒరే మడలెన్నాడే యాది శంకరుడే.
కామాల చూస్తేనే పుట్టుకొచ్చాయి కొండరా తోడి కొందకలేమా పట్టార మెల్లల దాలి కట్టారా ఏడరానా తోడి ఏడకలేమా అండార పలికిందా వాయాది చెప్తూ ఎలాగా ఉన్నాడు యాది శంకరుడా.
ఆయన చక్కగా శంకరుడు తల్లిగారి మాట వినగానే ఆ తల్లిగారే ఎప్పుడైతే పొందమని అడిగిందో ఆ మాటలు వినగానే శంకరుడు ఆలోచనలో పడిపోయాడు.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎలాగా ఓయ్ ఆ పొందమని వచ్చింది.
ఎలాగంటే, అరే నా తల్లిగారే నా దగ్గరకి అవునా, నా తల్లిగారిని నేను పొందకపోతే నాన్నగారులందరినీ పొందినట్టు నన్ను కూడా పొసం చేస్తాది.
ఆ నేనే పొందాలి, ఆ నన్ను కూడా భస్మం చేసేద్ది. ఆ ఆ ఆ
అలాగని శంకరుడు తనకున్న దివ్య దృష్టితో ఆలోచించుకొని ఆ తల్లిగారితో ఏమన్నాడు అంటే, అమ్మా ఆది పరాశక్తి, నన్ను పొందమంటావా తల్లి?
ఆ ఆ ఓయ్ ఓయ్ అవునమ్మా.
అమ్మా నీ మెడలో తాళి కట్టమంటావా?
ఓయ్ అవునమ్మా.
అమ్మో అమ్మ పొందుతానే తల్లి నిన్ను పొందుతాను, నేనే పొందుతాను.
పొందుతానే తల్లి నిన్ను పొందుతాను, నేను పొందుతాను.
అమ్మ కడతానే నా తల్లు మెల్లోనాదారు నీ మెల్లోనాదారా.
కడదానే నా తల్లి మెల్లో నా తాలో మెల్లో నా తాలు.
ఓ ఎడదారి తల్లి ఎడకలయనమా ఎడకలయనమా.
ఎడదానే తల్లి అడగలేయమా అడగలేయమా.
అమ్మా ఆది పరాశక్తి నిన్ను పొందుతాను గాని పొందాలంటే నీ మెల్లో తాళి కట్టాలంటే అమ్మా నీ దగ్గర మూడు మైళ్ళు ఉన్నాయమ్మా.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఆ ఆ
ఆ మూడు మైళ్ళు మాపుకొస్తే అమ్మా ఆ మూడు మైళ్ళు ఏమిటో చెప్పమంటావా?
నేను పొందుతానమ్మా. ఓయ్ చెప్పమ్మా.
అమ్మా నువ్వే పుడతమే అది ఒక మైల.
ఓయ్ ఆ ఒక మహిళమ్మా. ఆ ఓయ్ ఆ ఆ
అమ్మా నీకు అది కాకుండా నువ్వే పన్నెండు సంవత్సరాలకి అది రెండవ మైల.
రవేశ్వరులు అవుతావమ్మా. ఆ ఓయ్ ఆ తల మారుతుందమ్మా.
అమ్మా నీకు అది కాకుండా నీకు నెల నెల అది మూడవ మైల.
ఆ ఓయ్
అమ్మో నీ మూడు మైల్లోని మాకు నేరావే.
మూడు మైళ్ళ మాపుకుని రావి.
అమ్మ పొందుగానే తల్లి పొందు కలిగినమా ఏ కడతానే నా తల్లి మెల్లోదారు.
పొందుతానే తల్లి పొందుకలేనమ్మా. కడదానైనా తల్లి మెల్లన తాలి.
ఒరి అందాన వలకడు ఆది శంకరుడా.
అండాన పలకాడ యాది జంగలడా
ఒరి అమరాలన్నద వాయాది చెట్టు.
యామాడాలన్నదే మాయాది చెట్టు.
ఆయన ఆ మాటలు విన్నాది పరాశక్తి మూడు మైళ్ళు మాపుకుంటాకి చక్కగా గోదావరి తరానికి వెళ్ళిపోతుంది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ
అవునా? అది చూసిన శంకరుడు ఏమనుకున్నాడంటే, అరే నా తల్లిగారు మూడు మైళ్ళు మాపుకొచ్చిందంటే నా తల్లిగారిని నేనే పొందాలి.
ఆ ఓయ్ ఆ నేనే పొందాలి. ఆ తనుడే కాదు.
తల్లిని పొందినవాడు తల్లి కాదు.
ఆ ఆ ఆ ఆ
అవునా? ఎలాగైనా సరే నా తల్లిగారికి చుక్క నీరు కూడా దొరకకుండా తీసేయాలి.
ఆ ఆ గంగా భవాని.
అలాగని చిన్ననాటి స్నేహితురాలు గంగా భవాని గంగా భవాని దగ్గరికి వెళ్ళి ఈ శంకరుడు ఏమని పలికాడు అంటే, ఒలే గంగా, ఒలే అయ్యా వాడాలే ఒలే గంగా, గంగా భవాని, అయ్యో నా తల్లి నీ వద్దకొచ్చే.
ఆ ఆ ఆ ఓయ్ ఓయ్ అవునే. ఓలోని ఒలిగంగా గంగా భవాని నా తల్లి వైనా నీ వద్దకొచ్చి.
అవునా? అమ్మ నా తల్లి అయినారు నీ వద్దకొచ్చి త్వరగాకుండారమ్ము అమ్మ త్వరగాకుండారమ్మ పరగోలేది.
అవునే అవునే నా తల్లికైనా నే దొరకకున్నానమ్మా దొరకకున్నానమ్మా పరుగులేది.
అవునా? అమ్మ నా తల్లికైనా నేను దొరికిదేను, అయ్యో నా తల్లినైనా నేనే పొందాలమ్మా.
అవునే నా తల్లికైనా నే నువ్వు దొరికితేను నా తల్లినైనా నే నేనే పొందాలమ్మా.
అవునే అమ్మ నా తల్లినైనా నేనే పొందాలమ్మా.
అవునే
అమ్మ తల్లిని పొందిన వాడు అయ్యోరే కాదే.
నా తల్లినైనా నే నేనే పొందాలమ్మా.
అవునే
తల్లిని పొందినవాడు తన్యుడే కాదు.
ఒరే పలకాడ అది శంకరుడా, ఒరే మాటలన్నదిరా గంగా భవాని.
అవునే అండన పలికాడు యాది శంకరుడు యమడలన్నది గంగా భవాని.
అవునా? నాయన మహాతల్లి గంగా భవాని శంకరుడు మాటలు ఆలకించి ఆ ఆది పరిస్థితికి దొరకకుండా పరిగెడుతా ఉంది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఊరుదా ఉన్నది.
తమ్మవారు తమురుతా ఉంది.
ఆ ఎలాగా
ఎలాగంటే నాయన ఒరే ముందరా గంగమ్మ పరుగులరాదుందా పరుగులరాదుందా.
ముందరా గంగమ్మ బరగొలడుతుందో పరుగులాడుతుందా.
వెనకాల ఆదిశక్తి తమరదన్నాదు తమరదన్నాదా
శంకరాయతి దూరుతున్నాదో దూరుతున్నాదా.
వెళ్ళగాలమంట గజాల మతో గజాల మాత
గల్లగల్లమంట గజలా మోత గజలా మోత
గజల మాతతో తమరదన్నాదమ్ము తమరదన్నాదమ్మ.
గజలా మోతలో దౌరుతున్నాదమ్ము దౌరుతున్నాదమ్మ.
ఓ తిరిగి తిరిగి గంగా అలసిపోయినా అలసిపోయినాదా
తిరిగి తిరిగి అలసిపోయినాదో అలసిపోయిందమ్మా.
అలసిపోయిన గంగా మరి ఏమి చేసా మరి ఏమి చేసు
అలసిపోయినా మరి ఏమి చేసో మరి ఏమి చేసో.
ఓ కైలాస ఉంటాను తకొత్తేనాదు తకొత్తేనాదా.
కలదా పట్నాలో తక్కువ చేయనాదో తక్కువ చేయనాదా.
ఆయన చక్కగా గంగా భవాని పరిగెట్టి పరిగెట్టి అలసిపోయి ఇంకా చేసేదేమీ లేక కైలాసపట్నం వచ్చి శంకరుడితో ఏమని మొరబెట్టుకుందంటే, ఒరే శంకర, ఒరే అయ్యా ఓర్రి శంకర ఆది శంకర,
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఓయ్ ఓయ్ ఓరే శంకరా యాది శంకరా,
ఒరే నీ తల్లి బాధలకి నీ పర్వాలేనా, ఏ ఉపాయం ఉంటేనే చెప్పమన్నాదా, ఒరే ఎప్పుడేమి చేసి ఆది శంకరుడా.
నీ తల్లి బాధలుగా నే పడవలేను, ఓ భయం ఉంటే నేను చెప్పమన్నాదా. అప్పుడేమో చేశాడు యాది శంకరుడా.
ఆయన శంకర, నీ తల్లి పడే బాధలకి నేను పడలేకపోతున్నాను, నాకు ఉపాయం ఉంటే చెప్పరా, నన్ను కాపాడరా అని అడిగేసరికి ఆ యాది శంకరుడు ఆ గంగా భవానీని చక్కగా తన సిగలో ముడేసుకున్నాడు.
ఓయ్ ఆ నేను మళ్ళా పోతున్నాను రా. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కొలువు తీరి కూర్చుంది.
సిగలో గంగా భవాని మహాతల్లి కొలువు తీరుకొచ్చింది.
ఆ ఆ ఆ
అవునా? ఇలా ఉండగా ఆ మహాతల్లి ఆది పరిస్థితికి ఎక్కడా కూడా సుక్కనీరు దొరకక కైలాసపట్నం తిరిగి వచ్చేస్తుంది.
ఆ ఆ ఆ భవానీ
నాయనా
ఓయ్ నువ్వునేమన్నా
హలో హలో కలిగినవా
తొందరనా చూడు రెండు కలేరమా
కట్టారు?
కట్టారా వల్ల తాళి కట్టారా
నాతోనే ఆడకయ్యవా
ఏడరా అదోడే అడగలేరమా
ఒరే అంటారా వలిగిందో వాయాది చెత్తు ఒరే మొదలన్నాడు యాది శంకరుడా.
అంటారా పలికింది వాడు ఎలా కావాలి అలా అది దగ్గరడా.
నాయన ఆ మాట నాది శంకరుడు మరలా ఏమన్నాడంటే,
పోయి ఎవరో చిత్తంగుతుంది
చల్లగా బెల్లగా చిత్తంగి నేల
తెల్లగా మెల్లగా చిత్తంగి రాదు.
వంగిడి తల్లిని ఎవరు దోదేరే
వంగటి తల్లి చూసేరా
వాయాది శంకరుడు మరి కళ్ళ దోస.
ఆయన శంకరుడు మరికల్లా చూసా.
నాయన వంగెతని శంకరుడు కళ్ళార చూసి ఏమి చేస్తాడు అంటే, నాయన కంచిగా అభిభూది ఏమందాదితో ఏమందాదిశా
ఓయ్ ఆ ఆ ఓయ్ కంచిగా అయిపోతే కైమందా దిశ కైమందా దిశ.
ఎండు బేతుంది ఎల్లు కొట్టేయడమ్మా ఎల్లు కొట్టేయడమ్ము.
ఎన్నెలు వేస్తుంది ఎన్నెలు కొట్టేయడమ్ము ఎన్నెలు కొట్టేయడమ్మ.
ఒరే వైడవేలున్నది పక్కన కోటేడా పక్కన కోటేడా.
బయట వేస్తుంది పక్కన కోటేడా పక్కన కోటేడా.
ఒరే గజ తోలమ్మ ఎత్తి పొడిదారా ఎత్తి పొడిదారా.
గజ సోలాలమ్మ ఎత్తు పడుతున్నారో ఎత్తు పడుతున్నారో.
మూడ కార్యక్రమం ఎప్పుదో దారు ఎప్పుదో తేడా.
ముడకానేత్రమో ఇప్పుడు తేడో ఇప్పుడు
పురవాది బసంత తేడమ్ము బసంత తేడమ్ము.
మాయది చేతినే మధుమం చేశాడమ్మో మధుమం చేశాడమ్మా.
ఓ అది బసంత తేడమ్మ బసంత తేడమ్ము.
మాయది చేతినే మధుమం చేశాడమ్మో మధుమం చేశాడమ్మా.
ఆయన.